అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఇన్సూరెన్స్ తీసుకుంటోన్న వారి సంఖ్య రోజురోజుకీ పెరిగిపోతోంది. తమకు అనుకోనిది ఏది జరిగినా తమపై ఆధారపడే కుటుంబానికి ఎలాంటి ఇబ్బందులు రాకూడదనే ఉద్దేశంతో జీవిత బీమాను తీసుకుంటున్నారు. లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీల కోసం ప్లాన్ చేసుకుంటున్న వారి కోసం ఒక రెండు మంచి ప్లాన్స్ ఉన్నాయి. టాటా గ్రూప్ అందిస్తోన్న ఈ ప్లాన్లతో రూపాయలు 10 లక్షల బీమా బీమాదారుడి కుటుంబానికి అందుతుంది. Tata group accident guard policy పేరుతో ఉండే ఈ బీమాల పూర్తి వివరాలు, ఈ బీమా ప్లాన్లో ఎంత చెల్లించాలి, ఎవరు అర్హులు లాంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. టాటా గ్రూప్ యాక్సిడెంటల్ గార్డులో ఉన్న రెండు పాలసీలు, ఒకటి 399 రూపాయలతో, రెండోది 299 రూపాయలతో ఉన్నాయి. ముందుగా ₹399 ప్రీమియం బెనిఫిట్స్ తెలుసుకుందాం. టాటా గ్రూప్ యాక్సిడెంటల్ గార్డు పాలసీలో రూపాయలు 399 ప్రీమియం చెల్లించి ఈ బీమా తీసుకున్న పాలసీదారుడు ఏదైనా ప్రమాదంలో చనిపోయినా, శాశ్వత అంగవైకల్యం వచ్చినా, పక్షవాతం సంభవించినా రూపాయలు 10 లక్షలు నామినికి అందిస్తారు. అంతేకాకుండా పాలసీదారుడికి చదువుకొనే ఇద్దరు పిల్లలుంటే రూపాయలు లక్ష ఎడ్యుకేషన్ లోన్ ఇస్తారు. 24 గంటలకు పైగా ఆసుపత్రిలో వైద్యం తీసుకుంటే రూపాయలు 60,000 వరకు బిల్లు చెల్లిస్తారు. 24 గంటలలోపు ఆసుపత్రి నుంచి వైద్యం తీసుకుని బయటకు వచ్చేస్తే రూపాయలు 30,000 లేదా హాస్పిటల్ బిల్లు ఎంత అయితే అంత ఇస్తారు. బిల్ మరియు ప్రీమియం బెనిఫిట్స్ ఈ రెండిటిలో ఏది తక్కువ అయితే అది చెల్లిస్తారు. హాస్పిటల్ బిల్లు తక్కువ అయితే అది చెల్లిస్తారు. ఎక్కువ అయితే 30,000 మాత్రమే చెల్లిస్తారు. ప్రమాదం జరిగిన ప్రదేశానికి లేదా ఆసుపత్రికి కుటుంబ సభ్యులు చేరుకోవడానికి గరిష్టంగా రూపాయలు 25,000 చెల్లిస్తారు. ప్రయాణ ఖర్చు అంతకంటే తక్కువ ఖర్చు అయితే అది మాత్రమే ఇస్తారు. ప్రయాణ ఖర్చులు 25,000 కంటే ఎక్కువగా అయినా 25,000 మాత్రమే ఇస్తారు. ఒకవేళ పాలసీదారుడు మృతి చెందితే రూపాయలు 5,000 అంత్యక్రియల కోసం అందిస్తారు. ఇప్పుడు ₹299 ప్రీమియం యొక్క బెనిఫిట్స్ తెలుసుకుందాం. టాటా గ్రూప్ యాక్సిడెంటల్ గార్డు పాలసీలో రూపాయలు 299 ప్రీమియం చెల్లించి ఈ బీమా తీసుకున్న పాలసీదారుడు ఏదైనా ప్రమాదంలో చనిపోయినా, శాశ్వత అంగవైకల్యం వచ్చినా, పక్షవాతం సంభవించినా రూపాయలు 10 లక్షలు నామినికి అందిస్తారు.
పాలసీదారుడు 24 గంటలకు పైగా ఆసుపత్రిలో వైద్యం తీసుకుంటే రూపాయలు 60,000 వరకు బిల్లు చెల్లిస్తారు. 24 గంటలలోపు ఆసుపత్రి నుంచి వైద్యం తీసుకుని బయటకు వచ్చేస్తే రూపాయలు 30,000 లేదా హాస్పిటల్ బిల్లు ఎంత అయితే అంత ఇస్తారు. బిల్ మరియు ప్రీమియం బెనిఫిట్స్ ఈ రెండిటిలో ఏది తక్కువ అయితే అది చెల్లిస్తారు. ఈ టాటా గ్రూప్ యాక్సిడెంటల్ గార్డు పాలసీలను తపాలా శాఖ ద్వారా ప్రజలకు అందిస్తున్నారు. ఇక ఈ పాలసీలు తీసుకోవాలనుకునే వారికి ఖచ్చితంగా ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంకులో ఖాతా ఉండాలి. అలాగే మీ వయసు 18 నుంచి 65 ఏళ్లలోపు ఉండాలి. బీమా తీసుకోవాలనుకునే వారు నేరుగా పోస్టాఫీస్ వెళ్లి Tata group accidental guard policy అని చెప్పి మీకు కావలసిన ప్రీమియం చెల్లించి బీమా తీసుకోవచ్చు. 399 మరియు 299 ఈ రెండు ప్లాన్స్లో మీకు ఈ ప్రీమియం నచ్చింది వీడియో క్రింద కామెంట్లో చెప్పండి. మా వీడియోలోని సమాచారం నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదా? మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూసిన మీకు మా ధన్యవాదములు.